అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఈ మానస సరోవరం ఎన్టీఆర్ మానస సరోవరం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం ఆహ్లాదకరంగా పబ్లిక్ వచ్చేవాళ్ళు గుంటూరుకి అతి తక్కువ దూరంలో యాభై మూడు కిలోమీటర్లు యాభై మూడు ఎకరాలు మంచి ల్యాండ్ అది వాటర్ స్టోరేజ్ ఉన్నటువంటిది చెట్లు కూడా చూస్తే మీరు చాలా పెరిగి మంచి నేడు వచ్చేటువంటి ప్లేస్ ఇది దీన్ని ఏ విధంగా చేస్తే ఒక సస్టైనబుల్గా డెవలప్ అవుతుంది ఎందుకంటే తెలుగుదేశం ఉన్నప్పుడు చేసాం మళ్ళీ గవర్నమెంట్లు మారిపోయింది గవర్నమెంట్లు మారిపోగానే మళ్ళీ ఇదంతా మొక్కలతో పెరిగిపోయింది ఈ విధంగా అంటే ప్రతిదీ ఇదే విధంగా ఉంది ఈసారి అలా కాకుండా ఒక సస్టైనబుల్గా లాంగ్ టర్మ్గా ఇది ఒక ఇరవై ముప్పై ఏళ్ళు ఈ ప్రాంతానికి ప్రజలకు ఉపయోగపడాలంటే ఏం చేయాలి పీపీపీ మోడ్లో వెళ్ళాలా ఎందుకంటే గవర్నమెంట్స్ చేస్తాయి గవర్నమెంట్ చేసినప్పుడు మంచి గవర్నమెంట్ ఉంటే ఉంటుంది అధికారులు మారినా కూడా మంచి గవర్నమెంట్ లేకపోయినా వచ్చిన వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి లంచాలు అవి తీసుకుంటా ఉంటారు అది ముందుకు వెళ్ళదు కాకుండా ఒక లాంగ్ టర్మ్లో ఒక బీపీ మోడ్లో సిస్టమేటిక్గా చక్కగా చేయాలనేది మా అభిప్రాయం దాన్ని ఎలా చేయాలనే దాని మీద ఆలోచిస్తాం అదేవిధంగా ఇన్కమ్ కూడా ఉండాలి బీపీ మోడ్లో చేయాలన్నా కూడా ఇన్వెస్ట్మెంట్స్ కూడా వృత్తిగా వచ్చేరు వాళ్ళకి అనుషులు ఉండాలి గవర్నమెంట్ మారినప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటేనే ఒకళ్ళిద్దరు ముందుకు వస్తారు కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక పద్ధతి ప్రకారం వర్క్ చేసి మేము కూడా ఎప్పుడు చూడలేదు ఈసారి ఫస్ట్ టైం చూద్దామని వచ్చాం చంద్రబడిన శ్రీనారా చంద్రబాబు నాయుడు మంత్రి మాట్లాడి ఎలా చేయాలి